మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టుగా రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ఎందుకు ప్రార్థన చేస్తున్నాము? ఎందుకు దేవుడు సహాయం చేయాలి? ఈ లోకంలో జీవించడానిక, నూరేండ్లు బ్రతకడానిక? ఆదిమ సంఘములో అపోస్తలులు కూడా ప్రార్థన చేయలేదు అలాంటి అవివేకపు ప్రార్థనలు. మేము పరిచర్యలో ఉంటున్నాము, భయంకరమైన స్థితిగతుల్లో ఉంటున్నాము, మా గురించి ప్రార్థించండి. సంఘము యొక్క ఆత్మీయ క్షేమం గురించి ప్రార్థించండి. సంఘము ప్రభు సహవాసమందు ముందు కొనసాగటకు ప్రార్థించండి. మీరు మెలకువగా ఉండడానికి ప్రార్థించండి. ఆత్మీయ రోగములు లేకుండా ఆత్మీయ స్వస్థత కలిగి ఉండడానికి ప్రార్థించండి. దేవుని ఎదుట భయంతో బ్రతకడానికి ప్రార్థించండి. రక్షణను కాపాడుకోవడానికి ప్రార్థించండి. దేవునికి ఇష్టంగా ఉండటానికి ప్రార్థించండి. దేవుడు చెప్పినవి చేయటానికి శక్తిమంతులగుటకు ప్రార్థించండి. ఇవన్నీ కాదు మనకు కనిపించేది, ఇవే కనిపిస్తున్నాయి మనకు ఆదిమ సంఘములో, ఇంకేం కనపట్లేదండి. ప్రభు అంటున్నాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎందుకు ప్రార్థన చేయాలి? మనము ఆ దినము, మనం చనిపోయే దినం కావచ్చు, దేవుని రాకడ దినం కావచ్చు, ఆయన ఎదుట నిలబడే దినం, అది అకస్మాత్తుగా వస్తుంది, దొంగ వలె వస్తుంది. మనం జాగరూకులుగా ఉండి, జాగ్రత్తగా ఉండి, మనం సిద్ధంగా ఉండటానికి, ఆయన ఎదుర్కోవటానికి, మనం శక్తి పొందటానికి మనం ప్రార్థన చేయాలి. అదే ప్రభు చెప్తున్నాడు హెచ్చరిక. యేసయ్య చెప్పిన మాట ఇది. హృదయము, మన హృదయము సిద్ధపరచుకోవాలండి. మన హృదయం సిద్ధపరచుకోకపోతే తిండి వలన మనకు సమృద్ధిగా కష్టాలేం లేవు, నష్టాలేం లేవు, బాధలేం లేవు, శ్రమలేం లేవు, హ్యాపీగా ఉంది లైఫ్. అప్పుడు మనం ఏం చేస్తాం? మన హృదయం మొద్దుబారిపోతుంది, మందమైపోతుంది. దేవుని యొక్క వాక్యమును మనం అర్థం చేసుకోలేం, రిసీవ్ చేసుకోలేం. ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, సిద్ధపాటు ఉండదు, మెలకు ఉండదు. మనం హ్యాపీగా తినేసి హ్యాపీగా will live, our life will go on పోతుంది, మందముగా ఉంటుంది. మనం ప్రభువుని ఎదుర్కోలేం, మన మీదకి ఉరి వచ్చినట్టుగా వస్తుంది. మత్తు వలన మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు వాటిని అలవాటు చేసుకొని రోజు జీవించడం, వారికి ఇంకా పూర్తిగా చచ్చిన బతికే, ఇంకా సమస్య లేదు. హృదయం అంతా మద్ మొద్దుబారిపై చావుకే సిద్ధపడతారు. ఐహిక విచారములు, కష్టాలున్నాయి, శ్రమలున్నాయి, అన్ని రకాల ప్రాబ్లమ్స్, ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా అన్ని సమస్యలే.
అప్పుడు కూడా మీ హృదయం మందం అయిపోతుంది. ఈ మూడు విషయాలు ప్రభు చెప్తున్నాడు. మీకు ఏ సమస్య లేదు, ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నారు. మీరు తిని పడుకుంటారు హ్యాపీగా, మన్ మొద్దుబారిపోతాయి మీ హృదయాలు. మీరు బానిస అయిపోయారు తాగుడికి, మాక మాదక ద్రవ్యాలకు, ఆ మత్తులో జీవిస్తున్నారు, మీ హృదయం మందం. ఐహిక విచారాలు ఉన్నాయి, మీ చుట్టూ సమస్యలు ఉన్నాయి, సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా బయటపడాలి, ఎలా ఎదుర్కోవాలో అర్థం కావట్లేదు, మీ హృదయం మందమైపోతుంది. ఈ మూడు ప్రమాదకరమైన విషయాలు దేవుడు మనకు చెప్తున్నాడు. కాబట్టి ఆ దినం మీ మీద కోరి వచ్చినగా రాకుండా మీ హృదయం వీటి వలన మందమైపోతుందేమో, మొద్దుబారిపోతుందేమో, స్పృహ లేకుండా తయారవుతుందేమో, డేంజర్లో ఉంటారు. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మన స్థితి ఎట్లా ఉన్నా సరే మనం చేయవలసింది ప్రార్థన. ఏం ప్రార్థన చేయాలి? నీ ఎదుట నేను నిర్దోషిగా నీ ముందు నిలబడాలి ప్రభువా, నన్ను క్షమించు, నీ ఎదుట జీవించడానికి నిశ్చయించుకున్నాను, నన్ను సిద్ధపరచు, శక్తిమంతునిగా చేయి ప్రభువా, నేను ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు తండ్రి అని మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆత్మీయంగా మనం మెలకువ కలిగి ఉంటాం, జాగరూకులమై ఉంటాం, వెలుగు సంబంధాల వలె ఉంటాం, మత్తులో ఉండం, అయోమయంగా ఉండము, మొద్దుబారిపోయి ఉండం. ఈ యొక్క అపాయము యేసయ్య మనకు తెలియజేశాడండి. అందుకే సార్దీస్లో ఉన్న సంఘమునకు ప్రభు అంటున్నాడు, నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చేదను, ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. ప్రభు మనకు చెప్పేశాడు కాబట్టి కన్ఫర్మ్. ఆయన ఎప్పుడు వస్తాడో, మనం ఎప్పుడు చనిపోతామో, మన అంతం ఎప్పుడో, దేవుని రాకడ ఎప్పుడో మనకైతే తెలియనే తెలియదు, ఏ మాత్రం తెలియదు. ఇది మాత్రం కన్ఫర్మ్డ్గా ప్రభు చెప్పాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మెలకువగా ఉండి ఆయన ఎదుర్కోవడానికి, మత్తు మందము అవి లేకుండా అలర్ట్గా ఉండడానికి, మన హృదయం సిద్ధపడి ఉండడానికి మనం ప్రార్థన చేయాలి, అడగాలి దేవుణ్ణి. ఆత్మీయ విషయాలు అడగండి. ఆత్మీయ మెలకువ మన జీవితంలో ప్రభు కోరుతున్నాడు. ఆత్మీయ జీవితం మన జీవితంలో ప్రభు కోరుతున్నాడు. ఆత్మీయ సిద్ధపాటు, ఆత్మీయ స్వస్థత ప్రభు కోరుతున్నాడు. అది మనకు నీడ్, డెస్పరేట్ నీడ్. శారీరకమైనవి దేవుడు ఇస్తాడు, ఇయ్యలేడా? ఆయన అంత బలహీనుడా? దేవుడు ఇయ్యడా శరీరానికి అవసరమైనవి? ఆహారం ఇయ్యడా? స్వస్థత ఇయ్యడా? మన అవసరతలకు తీరటానికి ఇవ్వడా దేవుడు? ఎందుకు ఇవ్వడు? అంత కఠినుడా?
ఆయన విగ్రహం కాదండి, మనం చేసుకున్న బొమ్మ కాదు. He is not an idol. మనం తయారు చేసుకున్న దేవుడు కాదు. He has his own personality. ఆయన ఆయనే, నేను నేనే అంటున్నాడు ప్రభువు. He can do everything, he is able. కానీ మన నుండి ప్రభు కోరేది ఏంటంటే మనం ఆయన తట్టు తిరగాలి, ఆయన ఉపదేశాలు జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన బోధ యందు లక్ష్యం ఉంచాలి, ఆయన అప్పగించుకోవాలి. మన హృదయ స్థితి నుండి మనం బయటకు వచ్చేయాలి, ఒంటరిగా ప్రభు వైపు చూడాలి, ఆయన దీన మనస్సు అనే కాడి ఎత్తుకొని ముందుకు కొనసాగాలి, ఆయన ఎదుట ప్రవర్తించాలి. అది సజీవపు స్థితి, అది దేవుని బిడ్డలు. అలాగూ యేసయ్య చేసి ఆయన అడుగు జాడలను అనుసరించడానికి మన ముందు ఉంచాడు. అది మనం చేయాలంటున్నాడు. దేవుని శిష్యులు చేశారు, అపోస్తులు చేశారు, ఆదిమ సంఘం బిడ్డలు చేశారు, దేవుని భక్తులందరూ చేశారు. మనం చేయమా? We are different, are we different? మనం ఏదన్నా కొత్త స్పెషలా? కాదండి. కాబట్టి మనం జాగరూకులుగా ఉండాలండి. మనము ప్రభు మార్గంలోకి వెళ్ళాలి, ప్రభుకు అప్పగించుకోవాలి. చిన్న కుమారుడు మారుమనసు పొందాడు, దేవుని ఆ తండ్రికి అప్పగించుకున్నాడు. తండ్రి ఏం చేశాడు? ఆ ఉండు అక్కడ పడి కూర్చో, కూర్చుండు అక్కడ పనోళ్ళతో అన్నాడు ఆ తండ్రి? అన్నాడండి? అనలేదు. వస్త్రం ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, విందు చేశాడు, సంతోషం ఇచ్చాడు, చెప్పులు ఇచ్చాడు, సమాధాన స్థితి. మన దేవుడు ఇవ్వడా? He is ready to give. కానీ మన స్థితిలో కావాల్సింది మనం ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయనకు విధేయత చూపాలి, ఆయన వైపు తిరగాలి, తగ్గించుకోవాలి, ఆయన యొద్దకు రావాలి. అప్పుడు ఆయన మనల్ని లేపుతాడు, లేపి ఆయన కౌగులించుకుంటాడు. Then everything he will provide us. ఆయన మనల్ని నడిపిస్తాడు, చనిపోతే ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. ఇది దేవుని యొక్క ఏర్పాటు. ఏర్పాటులోనికి రావాలి సజీవపు స్థితి అని సార్దీస్లోని సంఘమునకు ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. అనేకమైన ఉపమానములు, అనేకమైన మాటలు ప్రభు చెప్పాడు. జాగరూకులుగా ఉండి మనం ప్రార్థన చేసి ఈ స్థితి కోసం మనం అడగాలి. తలనొప్పి, కాలు నొప్పి, గొంతు నొప్పి, అనారోగ్యాలు, వ్యాధులు, రుగ్మతులు, జ్వరాలు, నొప్పులు, బలహీనతలు అన్నీ ఎట్లాగో అడుగుతాం. అడగమా అండి? నొప్పి వస్తే అడగమా? ప్రభువా నన్ను స్వస్థపరచు అనమా? అంటాం. It's eventual. ఎట్లన్నా అడుగుతాం ప్రభుని. కానీ వీటిని ప్రత్యేకించి మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి మనం, ఆత్మీయ స్థితి మనం సిద్ధపాటు కొరకు అని ప్రభు మనకు చెప్పాడు. మనం మనస్కరించి మనం చేద్దాం, ధన్యులం అవుదాం, జీవిస్తాం.